Makara Rasi. అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ మకర రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకి, అలాగే ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక ప్రయాణాలు, పెద్దల యొక్క ఆశీస్సులు, దూర ప్రదేశాల్లో ఉండే మీ యొక్క బంధువర్గంతో మీరు ఈ రోజున చర్చలు జరపడం, వారి సహకారాన్ని కోరుకోవడం, చేస్తున్న కార్యక్రమాల్లో ఆశించిన స్థాయిలో ఫలితాలు రావటం లేదన్న భావనతో కొంత మానసికంగా చికాకులు మొదలైన వాటికి లోనవ్వడం, ఇలాంటివి ఉన్నా కూడా మీ భాగస్వామితో కలిపి మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు మీకు నా ఉపయోగకరంగా ఉంటాయి. సంఘంలో వ్యక్తుల యొక్క సలహా సంప్రదింపులు, నూతన ఫ్రెండ్షిప్స్ అంటే కొత్త వ్యక్తుల యొక్క మైత్రి బంధాలతో ఆశించిన ఫలితాలు సాధించడానికి మీరు ఎక్కువ శాతం కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు.
కుంభరాశి. అమ్మ, మరి కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళకి ఆరోగ్యపరమైన విషయాలలో, మానసిక శారీరక ఆరోగ్య విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యమైన విషయాలు వాయిదా పడే అవకాశం ఉన్నప్పటికీ ఆ విషయంలో తొందరపాటుతనానికి వెళ్లకుండా, అంటే వాయిదా పడినప్పటికీ కొంత నిదానంగా వ్యవహరిస్తూ పనుల్ని ఏ విధంగా చేసుకోవాలని తగిన విధంగా ప్రణాళికలు ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్లే విధంగా ప్రయత్నాలు చేయాలి. అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కానీ, అలాగే బంధువర్గంతో మాట్లాడేటప్పుడు వారి యొక్క సలహా సంప్రదింపులు తీసుకునేటప్పుడు కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ, మాట్లాడేటప్పుడు ముఖ్యంగా తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి, ఇతరులకు గౌరవం ఇచ్చి గౌరవాన్ని పెంచుకునే విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మ, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీన రాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలు బాగుంటాయి, నూతన మిత్ర మైత్రి బంధాలు బలపడతాయి. అలాగే అధికారంలో ఉండే వ్యక్తులతో సంప్రదించి కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. మీ ఆలోచనలు చక్కగా ఉపయోగ ఉపయుక్తంగా ఉంటాయి. సలహా సంప్రదింపుల కొరకు వ్యక్తులు మిమ్మల్ని సంప్రదిస్తారు. ముఖ్యంగా మీ యొక్క ఆలోచనలతో, సృజనాత్మక శక్తితో ఇన్వెస్ట్మెంట్స్ కోసం నూతన విధానాల్లో మీరు ఎక్కువ ఆలోచనలు చేస్తూ ముందుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. సంతాన వర్గంతో ఈ రోజున మీరు చక్కటి చర్చలు చేసి, అలాగే ఆత్మీయులతో, మీకు ఇష్టమైన వ్యక్తులతో ఈ రోజున చక్కగా మాట్లాడి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.